బట్ ప్రజెంట్ అయితే ఇప్పుడు అసలు ఎవరు లేరు, పట్టించుకునేటోళ్ళు కూడా లేరు అసలు ఇక్కడ ఎవరు. నాగభైరవుడు స్వామివారు. వర్షాలు పడ్డప్పుడు వాటర్ ఫ్లో అయ్యి ఇక్కడ రాక్ అనేది ఇలా కట్ అయిపోయింది. ఇక్కడ గుండానికి దారి అనేది రాసుంది. ఇక్కడ రాళ్ళని కట్ చేసి పెట్టారు. అండ్ ఇది ఒక కొలను టైప్ ఉంది ఇక్కడ. ఇక్కడ కూడా ఒకటి నీటి గుండం ఉంది చూడండి. మంచిగా పెయింటింగ్ చేసి చాలా కలర్ఫుల్ గా అయితే కనిపిస్తున్నారు. లోపల ఎలా ఉంది అనేది మొత్తం. Hi friends, welcome to our channel. Present మనం అయితే రాచకొండ ఫారెస్ట్ లో ఉన్నాం. 1400 సంవత్సరాల క్రితం ఇక్కడ రేచర్ల రాజులు అయితే పరిపాలించడం జరిగింది. ఈ తెలంగాణకి ఈ రాచకొండని రాజధానిగా చేసి పరిపాలించే టైంలో ఇక్కడ కనిపిస్తున్న గుట్ట మీద అయితే నరసింహస్వామి దేవాలయాన్ని నిర్మించారు. అండ్ అలాగే నరసింహస్వామి వారి దేవాలయంతో పాటు ఒక శివాలయం కూడా ఉందంట గుట్టపైకి వెళ్తే. అండ్ ఏంటంటే సుమారు ఒక 1300-1400 సంవత్సరాల నుంచి ఇక్కడైతే ఎటువంటి పూజలు లేకుండా స్వామివారు అయితే ఉన్నారంట పైన. కొన్ని సంవత్సరాల నుంచి అసలు ఈ దేవాలయం పైకి నరసింహస్వామి గుట్ట పైకి వెళ్ళిన వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే ఇప్పుడు ఈ రూట్ అంతా కూడా మొత్తం క్లోజ్ అయిపోయింది, మొత్తం చెత్తతో మొత్తం ఉంది. సో మనమైతే వెళ్ళి నరసింహస్వామి వారి దేవాలయం ఎక్కడ ఉంది, ఎలా ఉంది అనేది అయితే మొత్తం వెతికైతే చూద్దాము. So let start our video. చూసారు కదా దారి అంతా ఎలా ఉందో. అసలు పైకి అయితే ఇప్పుడు వెళ్ళడానికి అయితే ఏం లేదు. మొత్తం చూడండి అన్ని చెట్లు అయితే వచ్చేసినాయి దారి మధ్యలో. చూడండి మనకైతే స్టెప్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ మొత్తం ఈ రాళ్లతో అయితే మెట్లు అయితే మొత్తం ఉన్నాయి. ఏంటంటే రాజుల కాలంలో ఉపయోగించారు దీన్ని.
ఇక్కడ కింద విలేజ్ వాళ్ళని అడిగితే ఏం చెప్పారంటే నరసింహస్వామి వారు అయితే పైన ఉంటారంట. అండ్ మనకి ఇక్కడ కింద పొలం పనులు చేసుకునేటోళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పారంటే పైకి అయితే అసలు వాళ్ళు కూడా వెళ్ళి చూడలేదంట ఇప్పటిదాకా. ఎవరో కొంతమందే వెళ్ళారంట పైకి. సో వాళ్ళకు కూడా తెలియదంట ఎలా ఉంటుందో. మొత్తం అడవి ఇదంతా, అంతా రాచకొండ ఫారెస్ట్ ఇది. ఒకప్పుడు ఇక్కడ పైన అయితే నరసింహస్వామి వారిని పూజించడం జరిగింది గుడి కట్టి. బట్ ప్రజెంట్ అయితే ఇప్పుడు అసలు ఎవరు లేరు, పట్టించుకునేటోళ్ళు కూడా లేరు అసలు ఇక్కడ ఎవరు. ఇదంతా రూట్, ఇది కనిపిస్తుంది చూడండి, ఇది రూట్. ఇవన్నీ చూడండి మనకి స్టెప్స్ కనిపిస్తున్నాయి, రాళ్ళతో స్టెప్స్ కట్టారు పైకి. కానీ అసలు చూడండి అంతా మొత్తం పాడైపోయి ఉంది మొత్తం. కానీ ఒక్కళ్ళు రావడం అయితే చాలా డేంజర్ ఇక్కడ పైకి. నేను రీసెంట్ టైమ్స్లో ఇంతకుముందు వచ్చాను, వచ్చి ఇక్కడ అందరినీ అడిగి వెళ్ళా. పైకి అయితే ఒక్కళ్ళు అయితే వెళ్ళొద్దని చెప్పారు. సో అందుకే ఇప్పుడు ఇద్దరం వచ్చినాం. చాలా అద్భుతం అసలు, ఇంత పైన కట్టారంటే అసలు ఇదంతా. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ చూడండి రాయి మీద బొమ్మ కనిపిస్తుంది చూడండి, స్వామివారి విగ్రహం చెక్కుంది. ఒకసారి చూద్దాం రండి మనం పోయి దగ్గరికి. అండ్ కింద మొత్తం ఈ గడ్డి ఉంది కదా, ఇందులో ఏమన్నా పాములు ఇట్లాంటివి కూడా ఉండొచ్చు. చాలా జాగ్రత్తగా చూసుకుంటే రావాలి మనం, ఎందుకంటే ఏముంటుందో తెలియదు కదా. ఇక్కడ చూడండి నాగభైరవుడు స్వామివారు. మనం ఈ రాచకొండలో మెయిన్ చూసింది ఏంటంటే, మనం ఎక్కడ చూసుకున్నా ఏ ఏరియాలోకి వెళ్ళి చూసుకున్నా మెయిన్ మనకైతే నాగభైరవుడు స్వామివారి విగ్రహాలే ఉన్నాయి. అంటే ఇట్లా రాతి మీద చెక్కినవే ఉన్నాయి స్వామివారివి. ఇప్పటికీ రాచకొండలో 4-5 టైమ్స్ దగ్గర చూసింది నేను. మనం ఏ టెంపుల్ దగ్గరికి వెళ్ళినా మాత్రం ఇలా చెక్ అయితే ఉంటుంది స్వామివారిది. చూడండి చేతిలో తలకాయ పట్టుకొని ఉండు, చంపి ఎవరినో శత్రు సంహారం చేసి తలకాయ పట్టుకొని ఉండు. కింద చూడండి ఒక యానిమల్ చూడండి, తలకాయ నుంచి వచ్చే బ్లడ్ తాగుతుంది చూడండి, మనకు అర్థమవుతుంది. ఇగో యానిమల్, ఇది నోరు ఇట్లా పైకి లేచి తలకాయ నుంచి వచ్చే బ్లడ్ అనేది తాగుతుంది చూడండి. సో నాగభైరవుడు స్వామివారు. మనం ఈ రాచకొండలో ప్రతి చోట కామన్గా ఉన్నదైతే ఇదే, ఎక్కడ పోయినా కనిపిస్తుంది. అండ్ చూడండి ఇక్కడ స్వామివారి కింద తవ్విర్రు చూడండి మొత్తం. ఇది ఏంటంటే నిధుల కోసం మొత్తం తవ్విర్రు ఇదంతా, ఎందుకంటే ఇది 1200 సంవత్సరాల క్రితం కదా. సో ఏమన్నా నిధులు ఇట్లాంటివి ఉంటాయేమో మొత్తం తవ్వి పెట్టారు.
సో ఇక లేట్ చేయకుండా లక్ష్మీ నరసింహస్వామి ఎక్కడున్నారో పోయి వెతుకుదాం మనం. మనకి స్టెప్స్ అయితే ఇటున్నాయి పైకి. సో ఒకసారి పైకి వెళ్దాం ఇక మనం లేట్ చేయకుండా. మనమైతే సగం వచ్చినాం పైకి నరసింహస్వామి గుట్టకి. సో స్వామివారు ఎక్కడున్నారో వెతుక్కుంటూ పైకి అయితే వెళ్తున్నాము. ఒకసారి ఈ రూట్ చూడండి, మన కిందగా స్టార్టింగ్ అక్కడ కింద వస్తున్నాం కదా, రూట్ అంతా కొంచెం మొత్తం చెట్లంతా నిండిపోయింది. బట్ ఈ గుట్ట పైకి వచ్చిన తర్వాత ఓపెన్ ఏరియా చూడండి, చాలా మంచిగా ఉంది ఓపెన్ ఏరియా. కొంచెం పైన చెట్లు అవన్నీ అయితే లేవు, కొంచెం నీట్గా ఉంది పైకి వచ్చిన తర్వాత. అండ్ వెనక మనకి స్టెప్స్ కూడా ఉన్నాయి ఇంకా స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి. సో ఇవన్నీ వెతుక్కుంటూ మనం అయితే పైకి వెళ్ళాల్సి ఉంటుంది. స్వామివారు ఎలా ఉంటారు, ఎక్కడ ఉంటారు అనేది మనకి కూడా తెలియదు, ఎందుకంటే దీని గురించి హిస్టారికల్ ప్రూఫ్స్ అయితే ఎక్కడ లేవు. అండ్ ఇంతకుముందు వీడియోస్ తీసి అప్లోడ్ చేసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. యూట్యూబ్లో ఫస్ట్ వీడియో మందే ఉంటుంది, ఎందుకంటే నేను ఆల్రెడీ చూశాను యూట్యూబ్లో ఎక్కడైనా ఉందా అని. అసలు ఈ రాచకొండలో ఉన్న ఈ నరసింహస్వామి గుట్టని ఎక్స్ప్లోర్ చేసిన వాళ్ళు అయితే ఎవరూ లేరు. అండ్ మనకి వెళ్ళే దారులు ఇక్కడ నామాలు ఇవన్నీ అయితే పెట్టడం జరిగింది. సో ఇక లేట్ చేయకుండా పైకి అయితే వెళ్ళిపోదాం మనం. సో మనం ఇంకొంచెం పైకి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి అయితే మనకి స్టెప్స్ అయితే ఏం లేవు చూడండి, అక్కడ దాకా స్టెప్స్ ఉన్నాయి మనకి పైకి రావడానికి. సో ఇక్కడ నుంచి స్టెప్స్ అయితే ఉండవు. అండ్ ఇదంతా చూడండి మొత్తం ఒక పెద్ద బండ. అండ్ మనకి ఇక్కడ చూడండి అచ్చులు కనిపిస్తున్నాయి చూడండి. సార్ రండి ఇటు. మీకు ఇదంతా ఏంటంటే వాటర్ ఫ్లో అవుతుంది కదా, వర్షాలు పడ్డప్పుడు వాటర్ ఫ్లో అయ్యి చూడండి ఇక్కడ రాక్ అనేది ఇలా కట్ అయిపోయింది చూడండి, బండ చూడండి ఇక్కడ ఒకలాగా ఉంది. ఇక్కడ మనకి వాటర్ ఫ్లో అవడం వల్ల ఈ బండ అనేది మొత్తం ఇట్లా కట్ అయిపోయింది చూడండి. సో వాటర్ అనేది ఇలా ఫ్లో అవుతూ ఉంటుంది మనకి వర్షాలు వచ్చే టైంలో. అచ్చుకోట చూడండి ఎంత పెద్ద కట్ అయిందో చూడండి. రాయి మనకి ఇక్కడ దాకా ఉంది, ఇటు ఇటు ఉంది చూడండి, మధ్యలో చూడండి ఎలా ఉందో మొత్తం ఈ వాటర్ ఫ్లోకి మొత్తం కట్ అయిపోయింది రాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ గుండానికి దారి అనేది రాసుంది, పెయింట్తో రాశారు ఇక్కడ. సో ఇటు వెళ్తే మన గుండం అయితే ఉంటుంది అనుకుంటా, మనం వెళ్ళి చూద్దాము. అసలు ఈ అడవిలో అయితే ఎవరూ లేరు, అసలు జనాలు కానీ ఎవరూ లేరు, అసలు ఏం కనిపిస్తలేరు, అంతా నిర్మానుషంగా ఉంది. మనం అక్కడ చూసాం కదా గుండానికి దారి అనేది రాసుంది, ఇదే గుండము చూడండి. ఇందులో అయితే పురాతన కాలంలో అయితే ఇందులో వాటర్ అయితే ఉండేది, వాటర్ స్టోరేజ్ అవన్నీ ఉండేవి ఇందులో. ప్రజెంట్ అయితే ఇందులో వాటర్ అయితే ఏం లేవు. ఒకసారి చూడండి దగ్గరకు వచ్చి చూసారు కదా, ఇదే గుండము. అసలు ఇందులో ప్రజెంట్ అయితే ఏ వాటర్ అయితే ఏం లేవు, మొత్తం అసలు ఎండిపోయినట్టు అయిపోయింది. కాకపోతే మనకైతే ఆనవాళ్ళు ఉన్నాయి చూడండి, అక్కడ రాళ్ళని కట్ చేసి పెట్టారు. అండ్ ఇది ఒక కొలను టైప్ ఉంది ఇక్కడ. లో ఇక్కడ రాజుల కాలంలో పైకి వస్తారు కదా ఇక్కడ స్వామివారి దగ్గరకు కానీ ఈ గుండం లోపల నీరే యూజ్ చేసేవారు అనుకుంటా. బట్ ప్రజెంట్ అయితే అంతా ఏం లేదు. సో మొత్తం అంతా ఖాళీగా ఉంది మొత్తం.
చూడండి అసలు ఎంత భయంకరంగా ఉందంటే పైన అసలు చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. అలాగే చూడండి ఇక్కడ కూడా ఒకటి నీటి గుండం ఉంది చూడండి, చిన్నది. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే చూడండి కొండ మొత్తం అయితే ఎండిపోయినట్టుంది మొత్తం, కానీ ఇక్కడ చూడండి ఈ ఒక్క చెట్టు మాత్రం గ్రీనరీగా చూడండి ఎంత పచ్చగా ఉందో ఆకులు చూసారు కదా. ఈ చెట్టు అంతా మాత్రం మళ్ళీ ఎండిపోయింది, ఆకులు మాత్రం చూడండి ఎంత గ్రీన్గా ఉన్నాయో. మిగిలిన ప్లేస్ మొత్తం చూడండి మళ్ళీ మొత్తం ఎండిపోయినట్టుంది, ఈ ఒక్క చెట్టే ఉంది. సో రీజన్ ఏంటంటే ఇక్కడ పక్కన మనకైతే ఒక నీటి గుండం ఉంది చూడండి. ఇంత గుట్టలో ఈ పైన అసలు అంత చెట్లన్నీ ఎండిపోయినాయి, బట్ ఇందులో మాత్రం వాటర్ అయితే ఉన్నాయి. అండ్ చూడండి ఈ చెట్టు వేర్లు అయితే ఆ నీళ్ళలోకి ఉన్నాయి చూడండి, అందుకే ఈ చెట్టు ఇంత ఫ్రెష్గా ఉంది. చూడండి ఇది కూడా ఒక నీటి గుండం. ఇది మనం ఇందాక చూసింది ఏంటంటే అది కోనేరు టైప్ ఉంది, ఇదేంటంటే ఒక గుండం టైప్ ఉంది, నీటి గుండం టైపు. అలాగే ఇక్కడ చూడండి రాతితోటి ఇక్కడ రోలు అనుకుంటుంది, ఏందో ఇది అసలు పెద్దగా ఉంది చాలా. ఏదో బిల్డింగ్ స్టోర్స్ ఉంటాయి కదా, ఆ విధంగా చెక్ అవుతుంది ఇది. ఇక్కడే మనకి చూడండి హనుమంతుల వారి స్వామి వారిది కూడా చెక్ ఉంది రాతి మీద. ఫస్ట్ అయితే మనం ఆంజనేయ స్వామి వారిని చూద్దాం వెళ్ళి. ఆంజనేయ స్వామి వారిది చాలా పెద్దగా రాతి మీద చెక్ ఉంది. అండ్ ఆంజనేయ స్వామి వారు కూడా చూడండి మంచిగా పెయింటింగ్స్ వేసి చాలా కలర్ఫుల్ గా అయితే కనిపిస్తున్నారు ఆంజనేయ స్వామి వారు. దేవాలయాన్ని ఎలా నిర్మించారో మొత్తం రాళ్ళని కట్ చేసి అయితే దేవాలయం నిర్మించడం జరిగింది. సో చూద్దాం లోపలికి వెళ్ళి ఆలయం లోపలికి. రాచకొండ అడవిలో మనం చూసుకున్నాం కదా, ఏంటంటే పూర్వం ఇక్కడైతే 1300 సంవత్సరాల క్రితం రేచర్ల రంగనాయకులు అనే రాజులు అయితే పరిపాలించడం జరిగింది. సో రాజులు పరిపాలించే టైంలోనే ఈ రాచకొండలో అయితే ఈ వివిధ దేవాలయాలు అయితే నిర్మించారు. ఈ రాచకొండ మొత్తం అయితే మనకి గుట్టలు ఉంటాయి మొత్తం. అయితే ఒక్కొక్క గుట్ట మీద ఒక్కొక్క దేవుణ్ణి అయితే పెట్టి వాళ్ళ దేవాలయాలు నిర్మించడం జరిగింది. అండ్ ఈ గుట్ట మీద అయితే నరసింహస్వామి వారిని అయితే గుడి నిర్మించడం జరిగింది. చూడండి ఈ గుడులన్నీ కూడా రాతితోనే నిర్మించడం జరిగింది. చూడండి ఈ రాళ్ళు కూడా రాళ్ల మీద దేవతామూర్తుల విగ్రహాలు చెక్కి ఈ రాళ్ళని ఇవి ఇట్లా ఒకదాని ఒకటి పెట్టి చూడండి చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఇవన్నీ.
సో ఈ విధంగా ఆలయాలన్నీ నిర్మించడం జరిగింది. ఈ దేవాలయాలన్నిటికి కూడా 1300 1400 సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. అప్పటి నుంచి తర్వాత ముస్లిం రాజులు పరిపాలించారు. సో అప్పుడు ఎటువంటి పూజలు అయితే జరగలేదు. అప్పటి నుంచి ఇలా నిర్మానుష్యంగానే ఉన్నాయి ఈ దేవాలయాలన్నీ. అండ్ అలా కాలం గడిచే కొద్దీ దోపిడీదారులు వీళ్ళందరూ గుప్త నిధుల కోసం ఈ దేవాలయాలన్నింటిని అయితే నాశనం చేయడం జరిగింది. మనం ఎక్కడ చూసుకున్నా చూడండి, మొత్తం గుంటలు తవ్వు ఉంటాయి. మొత్తం మన దేవాలయాల దగ్గర మొత్తం నిధుల కోసం అన్ని గుంటలు తవ్వి మొత్తం పాడు చేయడం జరిగింది దేవాలయాల్ని. అండ్ ఇక మనమైతే ఒకసారి వెళ్ళి లోపల ఆలయాన్ని చూద్దాము, లోపల ఎలా ఉందనేది మొత్తం. నేను చూసాను కదా, ఆలయం కింద చూడండి, ఈ బండలు కూడా మొత్తం పలగొట్టారు నిధుల కోసం. బంగారం ఏమైనా దొరుకుతుందేమో అని చెప్పి మొత్తం పగలగొట్టారు. అండ్ ఇది మెయిన్ గర్భగుడి, ఇది దేవాలయం గర్భగుడి ఇది. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా లోపలికి వెళ్ళడానికి అయితే లేదు మనకి. చూడండి ఈ పెద్ద రాయిని చూడండి, ఈ కిందున్న బేస్ ఉంటుంది కదా కింద బేస్, ఆ బేస్కున్న రాళ్ళను మొత్తం అన్ని పగలగొట్టి పైకి లేపారు. అసలు లోపల అసలు ఏం లేదు, దేవుడి విగ్రహం లేదు, ఏం లేదు. కింద బేస్ మొత్తం పగలగొట్టారు. నిధుల కోసం ఏంటంటే మొత్తం ఇలా తవ్వడం జరిగింది ఆలయాలన్నింటినీ. అసలు లోపల స్వామివారి విగ్రహము లేదు, అసలు ఏం లేదు. ఈ విధంగా అయిపోయింది మొత్తం ఈ దేవాలయం కూడా. ఈ దట్టమైన అడవిలో చూడండి, ఒంటరిగా ఉన్న ఈ దేవాలయం, అసలు ఎవరు లేరు ఈ అడవి లోపల. ఈ కొండపైన ఇంత పైకి వచ్చిన తర్వాత మనకి దేవాలయం ఉంది, కానీ అసలు ఒక్క మనుషులు లేరు, ఎటువంటి పూజలు కూడా లేవు. మొత్తం పాతబడిపోయి అసలు నిర్మానుష్యంగా ఉంది ఈ ప్రదేశం మొత్తం. ఫ్రెండ్స్ మనం కింద అదే అనుకున్నాం కదా దేవాలయం, ఇక్కడ ఇంకో దేవాలయం ఉంది అసలు. ఎవరిని?